ఓం శ్రీ నమో లక్ష్మీ నరసింహాయ నమః. మహాపుణ్యక్షేత్రమైన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వార్షిక సంవత్సరంలో భాగంగా ముత్యాల పందిరి వాహన మహోత్సవం ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచి ఇవాళ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లండన్లో పేరు నమోదు కావటం జరిగింది. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో గాను ముత్యాల పందిరి వాహన మహోత్సవంలో ఆంధ్ర రాష్ట్రం నుంచే కాకుండా దేశవ్యాప్తంగా ఇరవై మూడు రాష్ట్రాల నుంచి విచ్చేసిన కళాకారులు అందరూ కూడా ముత్యాల పందిరి వాహన మహోత్సవంలో పాల్గొనడం మీ అందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమం గాను ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొంది ఇవాళ ఈ రికార్డ్స్లో ప్లేస్ సంపాదించడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. గత నా ఇరవై మూడో తారీఖున సెంట్రల్ మినిస్టర్ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా రికార్డు అందుకోవటం, అట్లాగే ఈ కార్యక్రమం జరిగి రెండు సంవత్సరాలు కావస్తున్న ఇవాళకి ప్రజాహృదయంలో నిలిచి ఉండటం ఎంతో ఆనందాన్ని, తృప్తిని కలిగిస్తుంది. ఈ రికార్డు స్వామివారి చెంతకు చేర్చాలని ఈ రికార్డుకి సహకరించిన ప్రజానీకంగా అందరికీ కూడా, అలాగే ఈ అవకాశం, ఈ భాగ్యం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రక్షించవయ్య లక్ష్మీ నరసింహ, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ, కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ.